రాజు బాగున్నావా?
బాగున్నాను సార్.
మొన్న మనం కొత్త వెరైటీ ఇచ్చాం కదా, ఎట్లుంది వెరైటీ?
అవును సార్, వెరైటీ బాగుంది సార్.
ఏంది ఆ వెరైటీ నీకు ఇచ్చింది గుర్తుందా లేదా?
గుర్తుంది సార్.
ఏం వెరైటీ?
2222 సిగ్నేసి వారి కంపెనీ.
ఏ కంపెనీ? ఓకే, మళ్ళీ మనం ఫీల్డ్ పెట్టాం, బాగుంది కదా.
అవును సార్. బాగుంది సార్.
ఎండి గారు వచ్చారు, ఇంద్రసేన రెడ్డి గారు వచ్చారు, అందరూ వచ్చారు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఐటీసీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏమంటారు, వాళ్ళ ఒపీనియన్ ఏంది ఐటీసీ వాళ్ళది?
ఐటీసీ వాళ్ళు ఏమంటారంటే కాయ బాగుంది, చెట్టు బాగా హైట్ ఉంది, అంటే రోగాలకి తక్కువ, బాగా తట్టుకునే శక్తి ఉంది, చెట్టు బాగుంది, నెక్స్ట్ టైం ఇదే పెడితే ఇంకో రెండు బాగా డెవలప్ అవుతుంది పాల్తూరులోనే అంటున్నారు సార్.
ఇప్పుడు పాల్తూరులో చూసారు, మన పోసావు కదా, దెబ్బ పోసావు, చూసారు అందరూ పాల్తూరులో వచ్చి?
అవును సార్. చూశారు సార్, చూశారు, అందరూ బాగుంది అన్నారు, ఇబ్బంది లేదు.
అందరూ బాగానే ఉందంటారు, ఇబ్బంది లేదు.
పక్క రైతులు కానీ చూసిపోయారు సార్, చూశారు, మరి చూశారు, ఓకే అన్నారు. ఈ రోజు కానీ మనం మిరకలు తెంపేసినాము, అక్కడే చేనులోనే ఉన్నాయి, వాళ్ళు కానీ చూసి బాగా పడింది అన్నారు. కాయలు 2 కుప్పులు పడినాయి, ఇప్పుడు కానీ బాగుందని చెప్తున్నారు సార్.
ఒక సుమారు ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంటుందో?
ఎకరానికి వచ్చి 40 క్వింటాల నుండి 42 వరకు రావచ్చు సార్.
ఇప్పుడు 2 ఎకరాలు పెట్టావు ఆ రోజు, 30 ప్యాడ్లు తీసుకెళ్ళావు మన షాప్లో, 30 ప్యాడ్లు తీసుకెళ్ళావు, 2 ఎకరాలు పెట్టావు, 80 రావచ్చు కంపల్సరీ వస్తుందా, ఇంకేమన్నా పెరుగుద్దా?
అవును సార్. 2 ఎకరాలు పెట్టాను సార్. 80 క్వింటాల్ కంపల్సరీ, అటు కంపల్సరీ పెరిగితే అటు ఇటు సార్, అంటే మన తూకానికి వేయలేక సార్, అటు ఇటు ఇటు.
సరే, నువ్వు తూకానికి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నాకు బస్తాలు ఫోటోలు పెట్టు నాకు.
ఓకే సార్. ఇప్పుడు 2 ఎకరాలు పెట్టినాం సార్. నెక్స్ట్ టైము 5 ఎకరాలు పెట్టాలనుకుంటాం అందరూ.
నువ్వు ఒక్కడే 5 ఎకరాలు పెడతావు అది ఓకే, నేను కాదంటలా.
అవును సార్.
మన ఊరు మొత్తం కలిసి ఎన్ని ఎకరాలు పెట్టేస్తావు?
మన ఊరు నా తరపున సార్
నీ తరఫున ఒక 100 ఎకరాలు పెట్టగలుగుతావా?
100 ఎకరాలు 70-80 ఎకరాలు పెట్టిస్తాను సార్.
80 ఎకరాలు పెట్టేస్తావు.
80 ఎకరాలు.
హ్యాపీ, నాకు బాగా హ్యాపీగా ఉంది.
అవును సార్.
మా సార్ కూడా మెచ్చుకుంటాడు మిమ్మల్ని.
అవును సార్.
మా సార్ వచ్చినప్పుడు ఏమన్నాడు?
ఏమో
మొన్న ఇంద్రసేన రెడ్డి గారు వచ్చారు మీ ఫీల్డ్కి, ఆ రోజు ఏం చెప్పాడు సారు?
అవును సార్. సార్ చెప్పినాడు సార్, వచ్చాడు, చూశాడు, ఫీల్డ్ బాగుంది, ఫీల్డ్ బాగుంది, దీనికి అడిగాడు నన్ను కానీ సార్ అడిగాడు, బండ్లు ఆయన సార్ని తీసుకుని వెళ్ళాను నేనే, చెట్టు ఆరోగ్యంగా ఉందా, ఏమన్నా ఎదుగుదల ఎట్లా, దీనికి ఏమన్నా రోగాలు ఎక్కువ వస్తాయంటే నేను చెప్పాను సార్కి, చెట్టు తేమ శాతం ఎక్కువ తట్టుకుంటుంది సార్, ఈ ఎదుగుదల అట్లా ఉంటుంది, రోగాలకు అట్లా తట్టుకుంటుంది, అన్నట్లు బాగుంటుంది సార్. మనము ఫ్లవరింగ్ వచ్చినప్పటి నుండి పూత దశలో నుండి అన్న స్టేజ్లో వరకు బాగుంది సార్ అని చెప్తున్నాను సార్.
ఇక్కడ కూడా లాస్ట్ ఇయర్ నువ్వు ఈ సంవత్సరం ఇది ఎట్లా పెట్టావో రేపు సంవత్సరం కూడా భవానీ 41 అనే వెరైటీ ఒక ఎకరా పెట్టు, ఎక్కువ వద్దు, ఒక ఎకరా పెట్టావు అనుకో అది దిగుబడి ఎట్లుంటుందో తెలుస్తుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. Okay sir.
Bhavani 41 అనేది చాలా బాగుంది. అంటే మీ ఏరియాలో సన్నాలు ఎక్కువ ఉంటుంది, అది సన్నం కాదు లావు కాదు.
అవును సార్. అవును సార్. మీడియా.
341 సెగ్మెంట్ అంటే అది సన్నము మీడియం సైజ్ వస్తుంది చిల్లి.
అవును సార్. అవును సార్.
అది డబ్బీ బ్యాడిగి కాదు కడ్డీ బ్యాడిగి కాకుండా మామూలుగా ఉంటుంది.
అవును సార్.
మార్కెట్లో రేట్ వచ్చేసి ఈరోజు మామూలు కొరవ రకాలని 12,000 13,000 పడితే అది 16,000 17,000 పడుతుంది.
అవును సార్.
రేపు సంవత్సరము భవానీ 41 కూడా ఒక ఎకరా పెట్టు.
అవును సార్.
ఈరోజు నువ్వు 90 ఎకరాలు ఇప్పిస్తా అని చెప్పే రైతుల చేత, రేపు సంవత్సరం కూడా భవానీ 41 వెరైటీ బాగా వేయించి సంతోషంగా ఉంటుంది రాజు.
అవును సార్. అవును సార్. 2222 మీరు చెప్పారు సార్. మీరు చెప్పింటే నేను వేసిన సార్. దిగుబడి బాగా వచ్చింది, 40 క్వింటాలు 42 క్వింటాల వరకు వచ్చింది సార్. నెక్స్ట్ టైం కానీ భవానీ 41 ఇస్తామంటున్నారు. నెక్స్ట్ టైం కానీ నేను వేస్తాను, వేసి మిగతా రైతులు కానీ చెప్పి చూపిస్తా సార్.
Okay, good.